అప్లోడ్ చేసాం. బిల్డింగ్ అయితే ప్రెసెంట్ ఇంకో మూడు రోజుల్లో మొత్తం ఓపెన్ చేయబోతున్నారు. ప్రెసెంట్ ఏంటంటే ఇంతకు ముందు వీడియోలో మనం అవుట్ సైడ్ పనులు ఎలా జరుగుతున్నాయి, ఎలా ఉన్నాయి మొత్తం చూపించాం. ప్రెసెంట్ ఏంటంటే ఇంటర్నల్ వర్క్స్ అయితే మీకు చూపిస్తాను. ఇక్కడ మీరు చూడండి, నేను ఒక క్యాబిన్లో అయితే ఉన్నాను. ఈ క్యాబిన్లో ఫర్నిచర్ కానీ కుర్చీలు కానీ ఎంత డిజైన్గా ఉన్నాయో, ఒక IT బిల్డింగులకి ధీటుగా, కార్పొరేట్ బిల్డింగ్కి ధీటుగా ఇక్కడ ఇంటర్నల్ వర్క్స్ అయితే జరిగినాయి. మొత్తం ఇంటీరియర్ కూడా చాలా మంచిగా డిజైన్ చేశారు. ఇది మొత్తం మీరు చూడొచ్చు. ఇంకా పైన లైటింగ్ కూడా చూడండి ఎలా ఉందో, ఎంత అందంగా డెకరేట్ చేశారో లైటింగ్ కానీ అదంతా. ఒక చాంబర్లోనే ఇలా ఉంది. అలాగే ఈ చాంబర్లోనే ఫ్రంట్ సైడ్ ఒక భారీ టీవీని కూడా ఏర్పాటు చేశారు. ఆ టీవీ ఏంటంటే ఏమైనా ప్రెజెంటేషన్స్ ఇవ్వడానికి కానీ ఏమైనా దీనికి బాగా ఉపయోగపడుద్ది టీవీ. ఇది ఒక చాంబర్, మొత్తం చాంబర్లో ఇంటర్నల్ వర్క్స్ కానీ మొత్తం డిజైన్ వర్క్స్ కానీ అంత చాలా నీట్గా అయితే ఉన్నాయి. నేను ఈ వీడియోలో ఏంటంటే ఈ APCRDA బిల్డింగ్ ఇంటర్నల్గా ఎలా ఉంది, ఫర్నిచర్ ఎలా ఏర్పాటు చేశారు, మొత్తం ఎలా ఉంది, ఈ కార్పొరేట్ బిల్డింగులకి ధీటుగా ఎలా ఏర్పాటు చేశారో మీకు చూపిస్తాను. అలాగే ఇప్పుడు ప్రెసెంట్ ఎలా ఉందో కూడా అవుట్ సైడ్ స్ట్రక్చర్ కూడా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇప్పుడు నేను APCRDA బిల్డింగ్ సెకండ్ ఫ్లోర్లోకి అయితే ఎంటర్ అవుతున్నాను. ఈ ఫ్లోర్లోకి ఎంటర్ అవ్వగానే విశాలమైన హాల్ లాంటిది అయితే ఉంది. చాలా విశాలంగా స్పేషియస్గా అయితే ఉంది ఇది. ఈ సెకండ్ ఫ్లోర్లో చాలా మందికి క్యాబిన్స్ లాంటివి ఏర్పాటు చేశారు APCRDA ఎంప్లాయీస్ వర్క్ చేసుకోవడం కోసం. ఇక్కడ క్యాబిన్స్ కూడా మీరు చూడండి. ఇది ఒక క్యాబిన్ అనమాట. ఈ క్యాబిన్ చూడండి ఎంత స్పేషియస్గా ఉందో. ఇక్కడైతే సిస్టమ్ పెట్టుకుంటారు. అలాగే ఇక్కడ ర్యాకులు లాంటివి కూడా ఇచ్చారు. అంటే వాళ్ళకి సంబంధించిన థింగ్స్ కానీ పేపర్స్ కానీ అలాంటివి పెట్టుకోవడానికి. ఈ ర్యాకుల్లో ఒక రెండింటికి తాళాలు కూడా ఇచ్చారు. ఒక క్యాబిన్కి ఇంకో క్యాబిన్కి చాలా డిస్టెన్స్లో ఉంది, విశాలంగా ఉంది. వాళ్ళు కన్వీనియంట్గా వర్క్ చేసుకోవడానికి చాలా స్పేషియస్గా అయితే డిజైన్ చేశారు. ఇక్కడ మొత్తం కొన్ని వందల్లో ఇక్కడ క్యాబిన్స్ అయితే ఏర్పాటు చేశారు. ఈ బిల్డింగ్కి సంబంధించి అవుట్ సైడ్ స్ట్రక్చర్ కానీ ఇంటర్నల్ వర్క్స్ కానీ అంతా ఏంటంటే ఒక IT బిల్డింగ్కి కార్పొరేట్ బిల్డింగ్ ధీటుగా అయితే నిర్మించారు. ఇక్కడ మొత్తం మీరు చూడొచ్చు, స్పేషియస్గా అయితే డిజైన్ చేశారు. ప్రతి ఒక్క ఫ్లోర్ ఏంటంటే ముప్పై వేల ఐదు వందల చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. చాలా విశాలంగా అయితే ఉంటుంది ప్రతి ఒక్క ఫ్లోరు. ఇలా మొత్తం ఏడు ఫ్లోర్ల వరకు అయితే నిర్మించారు. దానిపైన ఏంటంటే టెర్రస్ ఫ్లోర్ కూడా నిర్మించారు. ఇక్కడ ఫర్నిచర్ కూడా మీరు చూడొచ్చు ఎలా ఉందో. ప్రజెంట్ ఏంటంటే మన APCRDA కార్యాలయం వచ్చేసి ఆ లెనిన్ సెంటర్ దగ్గర అయితే ఉంది విజయవాడ. ప్రజెంట్ ఈ కార్యాలయాన్ని పూర్తిగా ఇక్కడ తరలిస్తే ఏంటంటే ఇక్కడ నుండే పనులైతే చే చేపించుకోవచ్చు. Amaravati రాజధాని నిర్మాణంలో ఈ కార్యాలయం అయితే చాలా కీ రోల్ అయితే పోషిస్తుంది. ఇక్కడ కూడా మీరు చూడండి, ఒక క్యాబిన్ ఇది. ఈ క్యాబిన్ లో ర్యాకులు కానీ ప్రతి ఒక్కటి ఎంత అందంగా డిజైన్ చేశారో.
ఇలా సైడ్ వైపు చిన్న చిన్న క్యాబిన్స్ ఉన్నాయి. అలాగే మీటింగ్ హాల్స్కి సంబంధించిన క్యాబిన్స్ ఉన్నాయి. అన్నీ ఉన్నాయి. ఇంకా ఎంప్లాయీస్ వర్క్ చేసుకోవడానికి ఇలా చిన్న చిన్న క్యాబిన్స్ లాంటివి కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ మీరు చూడండి ఈ క్యాబిన్ ఎలా ఉందో. ప్రతి ఒక్క క్యాబిన్ నుండి ఇంకో క్యాబిన్కి ఏంటంటే మొత్తం గ్లాస్ ఫిట్టింగ్ అయితే చేశారు. అంటే ఇటువైపు నుండి అటువైపు అంతా కనిపిస్తుంది. అలాగే చిన్న టీవీలు కానీ ఎల్ఈడి స్క్రీన్స్ అలాంటివి కూడా ఏర్పాటు చేశారు. అది కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ నుండి APCRDAకి సంబంధించిన ఎంప్లాయీస్ అందరూ ఇక్కడ నుండే వర్క్ చేస్తారు. దాని పరంగా ఏంటంటే Amaravati లో జరుగుతున్న పనులు కూడా ఇంకా స్పీడప్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఈ క్యాబిన్లో చూడండి ఎల్ఈడి స్క్రీన్ ఎంత పెద్దగా ఉందో. అలాగే ఫర్నిచర్ కూడా మీరు చూడొచ్చు ఎలా ఉన్నాయో. హై క్లాస్లో ఫర్నిచర్ అయితే ఏర్పాటు చేశారు. ఈ APCRDA బిల్డింగ్లో మొత్తం సెవెన్ ఫ్లోర్స్ మొత్తం ఏంటంటే రెండు లక్షల నలభై రెండు వేల చదరపు అడుగుల ఎస్ఎఫ్టీ అయితే వస్తుంది. ఇదంతా కంప్లీట్ అయింది కాబట్టి కొన్ని వందలలో ఎంప్లాయీస్ అయితే ఉన్నారు. APCRDAకి సంబంధించిన ఎంప్లాయీస్ వాళ్ళందరూ ఇక్కడ నుండే వర్క్ అయితే వర్క్స్ అయితే చేస్తారు. APCRDA కానీ Amaravati డెవలప్మెంట్ కార్పొరేషన్ కానీ అవన్నీ ఇక్కడే ఉంటాయి. ఇక్కడ కూడా మీరు చూడండి ఎలా ఉన్నాయో. పైన కూడా చాలా నీట్గా అయితే డిజైన్ చేశారు. లైటింగ్ కానీ అంతా చాలా అందంగా అయితే ఉంది. ఒక కార్పొరేట్ బిల్డింగ్ ఏ రకంగా ఉంటుందో దానికి ధీటుగా అయితే బిల్డింగ్ నిర్మాణం అయితే చేశారు. ప్రతి ఒక్క క్యాబిన్కి ర్యాకులు లాంటివి అయితే ఇచ్చారు. అలాగే ఇటువైపు కూడా చూడండి. ఈ చిన్న చిన్న క్యాబిన్సే కాకుండా పెద్ద పెద్ద మీటింగ్ హాల్స్ లాంటివి కానీ అవి కూడా ఏర్పాటు చేశారు. ఇందులో గ్రౌండ్ ఫ్లోర్లో ఏంటంటే కమాండ్ కంట్రోల్ రూమ్ అయితే ఉంటుంది. ఆ కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా ఏంటంటే ప్రెసెంట్ Amaravati లో జరుగుతున్న పనులన్నీ వేగవంతం చేయడం కోసం ఆ కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా కంట్రోలింగ్ అయితే చేస్తారు. ఇది గ్రౌండ్ ఫ్లోర్ నుండి చూడండి. గ్రౌండ్ ఫ్లోర్లో త్రీ ఫ్లోర్స్ వరకు ఏంటంటే రౌండ్ రౌండ్ షేప్ స్టెప్ స్టెప్పులు అయితే ఇచ్చారు. ఇయే కాకుండా సైడ్ వైపు స్టెప్ స్టెప్ స్టెప్పులు కూడా ఇచ్చారు. అవి కాకుండా ఏంటంటే లిఫ్టులు కానీ అవన్నీ ఏర్పాట్లు చేశారు. పైన డిజైన్ చూడండి ఎలా ఉందో. త్రీ ఫోర్ ఫ్లోర్స్ వరకు ఇలా రౌండ్ షేప్లో అయితే వెళ్ళొచ్చు. గ్రౌండ్ ఫ్లోర్లో అలాగే ఎస్బీఐకి ఒక బ్లాక్ అయితే కేటాయించారు. స్టార్టింగ్ ఎంట్రన్స్ అవ్వంగానే లెఫ్ట్ సైడ్ వైపే ఈ ఎస్బీఐకి కేటాయించిన బ్లాక్ అయితే ఉంటుంది. రైట్ సైడ్ వైపు ఏంటంటే కమాండ్ కంట్రోల్ సెంటర్ అయితే ఉంటుంది. అలాగే ఇది ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ లాబీ అంటారు. ఈ ఎంట్రన్స్ లాబీ వైపు ఎంత అందంగా డిజైన్ చేశారో చూడొచ్చు.
సిఆర్డిఏ బిల్డింగ్ ఎంటర్ అవ్వగానే ఇది వచ్చిద్ది. అలాగే ఇది క్యాంటీన్ అనమాట. క్యాంటీన్ కూడా చాలా పెద్ద క్యాంటీన్ అయితే ఏర్పాటు చేశారు ఇక్కడ. పైన డిజైన్స్ కూడా చూడండి. అలాగే ఇక్కడ ఫర్నిచర్ అవన్నీ మీరు చూడొచ్చు. ఈ క్యాంటీన్లో రెండు ఎల్ఈడి స్క్రీన్స్ కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ ఒక ఎల్ఈడి స్క్రీన్ ఉంది. అలాగే ఇటువైపు ఫ్రంట్ సైడ్ వైపు ఒక పెద్ద ఎల్ఈడి స్క్రీన్ కూడా ఏర్పాటు చేశారు. అది కూడా మీరు చూడొచ్చు. ఈ APCRDA బిల్డింగ్ మొత్తం ఏంటంటే గ్రౌండ్ ఫ్లోర్ నుండి సెవెంత్ ఫ్లోర్ వరకు ఒక హై లెవెల్లో డిజైన్ చేశారు. ప్రతి ఒక్క ఫ్లోరు స్పేషియస్గా చాలా అందంగా అయితే ఉంది. అలాగే ప్రతి ఒక్క ఫ్లోర్లో క్యాబిన్స్ లాంటివి కూడా ఏర్పాటు చేశారు. ఆ క్యాబిన్స్లో నుండి అవుట్ సైడ్ వాళ్ళు కూడా చూడడానికి ఒక అద్దాలు లాంటివి కూడా ఏర్పాటు చేశారు. మీరు చూడొచ్చు. చిన్న చిన్న మీటింగ్స్ కండక్ట్ చేసుకోవడానికి ఈ క్యాబిన్స్ అయితే ఉపయోగపడతాయి. ఇది ఒక చిన్న క్యాబిన్ అనమాట. ఇప్పటి వరకు ఇంటర్నల్గా ఎలా పనులు జరిగినాయి, అలాగే ఫర్నిచర్ ఎలా ఉందో చూపించా కదా. ప్రెసెంట్ ఇప్పుడు అవుట్ సైడ్ ఎలా ఉందో కూడా నేను మీకు చూపిస్తాను. అవుట్ సైడ్ వచ్చేసి గ్రీనరీకి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. అంటే ల్యాండ్స్కేపింగ్కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ఇంతకు ముందే చెట్లు చెట్లనైతే మొత్తం నాటేశారు ఏరియా మొత్తాన్ని, ల్యాండ్స్కేపింగ్ ఏరియా వైపు. ఈ టాప్ వ్యూలో చూడొచ్చు ఎలా ఉందో. ఈ సీడ్ యాక్సెస్ రోడ్ ఏదైతే ఉందో దానికి కనెక్టివిటీ పనులు కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఈ బిల్డింగ్కి ఫ్రంట్ సైడ్ వైపు ఏంటంటే ఒక రోడ్డు నిర్మాణం పనులు చేశారు. ఆ రోడ్డు వచ్చేసి ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు అయితే నిర్మించారు. ఆ రోడ్డు ఏంటంటే మనకి ఎల్పిఎస్ లేఅవుట్లో భాగంగా రోడ్డు అయితే వస్తుంది అటువైపు. అది ట్వంటీ ఫైవ్ మీటర్స్ రోడ్డు అనమాట. ఇక్కడ నుండి APCRDA బిల్డింగ్ మొత్తం అవుట్ సైడ్ స్ట్రక్చర్ మొత్తం చూడొచ్చు. ఫ్రంట్ సైడు ఫ్లాగ్ పోల్ కానీ, అలాగే ప్రజెంట్ జరుగుతున్న ఈ గ్రీన్ గ్రీనరీకి సంబంధించిన వర్క్స్ కానీ అవంతా ఇక్కడ నుండి చూడండి. ప్రజెంట్ అవుట్ సైడ్ వైపు ల్యాండ్స్కేపింగ్ ఏరియా కానీ, పార్కింగ్ ఏరియా కానీ అదంతా మీరు ఎలా ఉందో చూడండి. ఇక్కడ ఏంటంటే లైటింగ్ ఫిట్టింగ్ పనులు కూడా కంప్లీట్ చేశారు. దానికి కనెక్షన్ కూడా ఇచ్చేశారు. కుదిరితే నేను నైట్ టైము ఈ APCRDA బిల్డింగ్ ఎలా ఉందో కూడా నేను మీకు త్వరలోనే చూపిస్తాను. నైట్ టైము లైట్లు ఆన్ చేసిన తర్వాత అవుట్ సైడ్ మొత్తం వ్యూ కానీ అదంతా ఎలా ఉందో కూడా. అలాగే ఇటువైపు రోడ్డుకు సంబంధించిన తారైతే పోస్తున్నారు. ఇక్కడ మీరు చూడండి. ఇది సీడ్ యాక్సెస్ రోడ్ నుండి ఈ రోడ్డు వైపుగా బిల్డింగ్ లోపలికి అయితే ఎంటర్ అవ్వచ్చు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరిగే ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.